శ్రీ గురుభ్యో నమః. Mandrajalamu ఇది శ్రీకృష్ణుని కథా విశేషములను, అందులోని ధర్మ మర్మములను, తత్వమును, పరమార్థమును మనకు అందచేయునటువంటి పరమపావనమైన గ్రంథము. ప్రేమామృతమూర్తియగు శ్రీకృష్ణుడు మహాభారత యుద్ధానంతరము తన నిర్యాణానికి పూర్వము జగత్తులోని జీవుల ఉద్ధరణకై ఒక నిత్య నూతన మార్గాన్ని సంకల్పించాడు. అదే Mandrajalamu. కృష్ణావతారమందలి నిగూఢములైన అంశములను వెలికితీసి భక్తజనులకు అందించుటకు master E.K గారు తలపెట్టిన బృహత్ ప్రణాళికయే కృష్ణ నవల సప్తకము. ఈ వరుసలోని ఆరవ గ్రంథము Mandrajalamu. అటువంటి ఈ గ్రంథమును శ్రవణము లేక అధ్యయనము చేయటమును మనము ప్రారంభించుకుంటూ ఉన్నాము. ఈ గ్రంథమును దివ్యజ్ఞానమును లోకమునకు అందించినటువంటి బ్లావెట్స్కీ మాతకు master E.K గారు అంకితమిచ్చారు. అంకితము హెలీనా పెట్రోవా బ్లావెట్స్కీ పవిత్రాత్మకు అన్నారు రచయిత అయినటువంటి master E.K గారు. గ్రంథము లోపలికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ముందుగా గురుదేవులు శ్రీమాన్ ఎక్కిరాల అనంతకృష్ణ గారు ముందు మాటను అందించారండి. గురుదేవులు master E.K మానవజాతికి ప్రసాదించిన గ్రంథములు సుపరిచితములు. అందు శ్రీకృష్ణ నవలా సప్తక ప్రణాళిక విశిష్ట స్థానమును సంతరించుకొన్నది. ఈ సప్తకమునందలి ఆరవ గ్రంథమైన Mandrajalamu మొదటగా వారి నుండి ఆవిర్భవించినది. ఈ గ్రంథావిర్భావ సన్నివేశము విచిత్రము. అంటే Krishna కథ వరుసలో ఇది ఆరవ గ్రంథమైనప్పటికీ మాస్టారు రచన చేసింది మొట్టమొదటగా ఈ గ్రంథమునండి. 27/1/1973 రాత్రి స్వర్గీయ సోదరులు శ్రీ ఎన్బికేవి ప్రసాదరావు గారింట్లో గురుదేవుల సరసన కొందరు సోదరులు భోజనము చేయుచుండగా కలిప్రేరితులైన యాదవుల ప్రవృత్తి భరతభూమి యందలి వారిలో కొందరు విదేశీయులతో చేతులు కలిపి జాతిద్రోహము దేశద్రోహము తలపెట్టుట, అట్టి పరిస్థితులే ప్రస్తుత కాలమున కూడా నెలకొని ఉండుట ప్రసంగమునకు వచ్చినవి.
అట్టి పరిస్థితులలో అట్టి ఘోర విపత్తు నుండి జాతిని రక్షించుకొనుటకు Krishna పరమాత్మ ప్రయోగించిన జాలమును గురుదేవులు వివరింపగా మేము ఆశ్చర్యచకితులము అయితిమి. ప్రస్తుత పరిస్థితులకు కూడా అది ఏ పరిష్కారమని వారు వివరించిరి. ఇట్టి అద్భుతాంశములను ఇంకా శ్రీకృష్ణుని జీవితాంశములలోని నిగూఢ విషయములను సమస్త ప్రజలకు సరళ రూపమున వివరించి గ్రంథరూపమున అందించినచో వారు కలిప్రభావము నుండి రక్షింపబడు అవకాశము ఏర్పడును. కనుక అట్టి గ్రంథమును ప్రసాదింపుడని గురుదేవులను ఆర్తితో వేడికొంటిమి. అట్లు వేడుటకు మా బుద్ధులను వారే ప్రచోదనము గావించిరి. అంతే, వెనువెంటనే గంగా ప్రవాహము వలె వారి నుండి ఈ గ్రంథము వెలువడుట మొదలైనది. ఈ సన్నివేశమున కథానాయకుడైన శ్రీకృష్ణునితో అభిన్న స్థితిలో వారు ఉన్నట్లు మాకు భాసించినది. వారి అనుగ్రహముతో గ్రంథరచన పూర్తియగుట, ముద్రితమై ఎల్లరకు ప్రసాదింపబడుట అత్యంత వేగవంతముగా జరిగినది. అట్టి ఈ గ్రంథరాజమును వారి అనుగ్రహముతో గురుపత్ని అయిన అమ్మగారి ఆదేశముతో పునర్ముద్రితము చేసి ఎల్లరకు అందించుటకు ఉపక్రమించినాము. ఎక్కిరాల అనంతకృష్ణ, గుంటూరు 4/1/1996 అని అంటూ ముందు మాటను పూర్తి చేశారండి. అటుపైన రచయిత అయినటువంటి master E.K గారు ముందు మాటను అందించారు. తొలి పలుకులు అనే శీర్షికను ఉంచారు. ఈ ముందు మాటకు మొట్టమొదటగా ఒక శ్లోకాన్ని ఇక్కడ చెబుతూ ఉన్నారండి. యద్వాగ్వదం త్వవిచేతనాని రాష్ట్రీ దేవానాం నిషసాదమంద్ర చతస్ర ఊర్జం దుదుహే పయాంసి క్వస్విదస్యాహ పరమం జగామా. ఏమిటండి దీని అర్థం? మాస్టారే ఇస్తూ ఉన్నారు. అచేతనములలోను సచేతనములలోను విచేతనములలోను మానవులచే గుర్తింపబడుచున్న వాక్కు ఒకటి ఇమిడి ఉన్నది. అది మానవుల వాక్కుల ఉచ్చారణమునకు కారణము. అది అచేతనములలో నిద్రవలెను, వృక్షములలో స్వప్నము వలెను, పశుపక్ష్యాదులలో మేల్కాంచుటవలెను, మానవునిలో తన ఉనికి గుర్తించు తెలివి వలెను ఇమిడి ఉన్నది.
అది అంతర్లీనమై ఉన్నది. అది ఉచ్చరింపబడినప్పుడు, వినపడినప్పుడు వ్యక్తమైన సృష్టి వలె ఉండును. ఈ ప్రవృత్తి లేనప్పుడు లీనమై ఉండును. అయినను తనకు తాను జ్ఞప్తియుండును. గుర్తింపబడినప్పుడు మాత్రము మనకు జ్ఞప్తి వచ్చును. ప్రవృత్తి ఎందును అప్రవృత్తి ఎందును కూడా అంతర్యామి అయి ఉండును. ఈ అంతర్యామిత్వమునే వేదములు మంద్రమని గానము చేసినవి. ఏమిటండి అంతర్యామిత్వము అంటే? ఈ అంతటా నిండి ఉన్నాడు భగవంతుడు, ఈయననే అంతర్యామి అంటున్నాము. ఈ అంతర్యామిత్వం ఏదైతే ఉందో దానిని వేదములు మంద్రము అని గానము చేసినటండి. ఉపనిషత్తులు బ్రహ్మమని గుర్తించినవి, భాగవతము వేణుగానమని గుర్తించినది. ప్రవృత్తిలో ఉచ్చరింపబడిన వాక్యమై కర్త కర్మ క్రియలు వేరగును. సృష్టింపబడిన మనస్సునకు కూడా ఈ సృష్టియు అట్లే వేరుగా వర్తించును. ఆ వర్తనమున అధర్మము అపశృతి అయి ఉద్భవించినప్పుడెల్లా మరల అఖండ శృతి ఈ సృష్టిలోని జీవుల చైతన్యమును సమీకరణము చేయవలసి ఉండును. దానిని ఆచరించుటకు అవతరణము ఆవశ్యకమగును. అవతరణము యొక్క చేష్టలు సమీకరణ సాధకములు, అవియే లీలలు. సృష్టింపబడిన మనస్సు నుండి ఒక జాలము వర్తించి భిన్నత కలిగించును. ఇదియే కలి ఇంద్రజాలము. జీవుల ప్రజ్ఞ నుండి సమీకరణ సంకల్పము వ్యక్తమగుటకు ఆధ్యాత్మిక పరిణామము సహకరించును. ఇది ప్రకృతి యొక్క మహేంద్రజాలము. ఆధ్యాత్మిక పరిణామము చెందిన జీవి అఖండ సమన్వయమును అందుకొనుట మంద్రము యొక్క అనుగ్రహము. దానికి అవతారమూర్తి సృష్టించు నిత్య నూతన మార్గమే Mandrajalamu. ఇదియే మా కల్పక గ్రంథమునకు ఫలము. అంటే ఇక్కడ మూడున్నాయండి. ఏమిటండి అవి? ఇంద్రజాలము, మహేంద్రజాలము, అట్లాగే Mandrajalamu. ఏమిటి తేడా? మనస్సు నుండి ఒక జాలము వర్తించి భిన్నత కలిగిస్తుంది. ఇదే కలి చేస్తాడయ్యా, కలి ఇంద్రజాలము అంటున్నారు. అలాగే ఆధ్యాత్మిక పరిణామము ఇది ప్రకృతి చేస్తుంది, దీన్ని మహేంద్రజాలము అన్నారు. ఆధ్యాత్మిక పరిణామము చెందిన జీవి అఖండ సమన్వయమును అందుకోవాలి. ఇది మంద్రము యొక్క అనుగ్రహము అన్నారు. మంద్రము అంటే అంతర్యామిత్వము అని కూడా చెప్పారు. అఖండ సమన్వయమును అందుకోవాలి. దానికి అవతారమూర్తి సృష్టించేటువంటి నిత్య నూతన మార్గమే Mandrajalamu అన్నారు. ఇందలి ప్రధాన పాత్రలు పురాణములలోనివి. ఇందలి పరంపర శాశ్వత దివ్య జ్ఞాన విద్యకు సంబంధించినది. కథకు పునాది వ్యాసుని భాగవతము. ఇందలి కథ మాత్రము శాశ్వత పురాణ సంహితకు అనుగుణముగా కల్పింపబడినది. మైత్రేయుడు, మరువు, దేవాపి అను పురాణ పాత్రలు చిరంజీవులు. వారును జ్వాలాకూలుడును 19వ శతాబ్దమున హెలీనా పెట్రోవా బ్లావెట్స్కీ అను రష్యా దేశపు సిద్ధురాలిచే వరుసగా బోధిసత్వ మైత్రేయులు, మోరియా, కుతుహుమి, జ్వాల్కూల్ అను దివ్య పురుషులుగా దర్శింపబడిరి. ఇక్కడ మాస్టర్ ఏం చెప్తున్నారండి? మైత్రేయుడు, మరువు, దేవాపి ఇవి పురాణ పాత్రలు మరియు చిరంజీవులు అంటున్నారు. అయితే ఈ మైత్రేయుడు బోధిసత్వ మైత్రేయులుగా, మరువు మోరియాగా, దేవాపి కుతుహుమిగా, అలాగే జ్వాలాకూలుడు జ్వాలాకూల్ గా హెలీనా పెట్రోవా బ్లావెట్స్కీ అను రష్యా దేశపు సిద్ధురాలిచే దివ్య పురుషులుగా దర్శింపబడిరి అన్నారండి. ఆమె వారితో సహవసించి వారి మ్రోల శుశ్రూష చేసి పరిపూర్ణతను అంది దివ్యజ్ఞానమును పునఃప్రతిష్ఠితము చేసెను. కనుక ఈ కల్పక గ్రంథము ఆమెకే అంకితము. 27/1/1973 రాత్రి 10:30 శిష్యుడు చిరంజీవి ఎన్బికేవి ప్రసాదరావు గృహమున భోజనము చేయుచుండగా కొన్ని క్షణములలో ఈ గ్రంథమంతయు మెరపు మెరసినట్లు మనస్సునకు భాసించెను. వెంటనే రచనము ఆరంభించి 10/2/1973 సాయంకాలము 5:30 పూర్తి చేయుట జరిగినది.
Ekkirala Krishnamacharya వైశాఖవేలి 18/5/1977 అనంటూ ఈ తొలి పలుకును పూర్తి చేశారండి మాస్టారు. ఇక్కడ ఒక్క మాట చెప్పుకుందాము. మాస్టర్ ఏమన్నారండి? కొన్ని క్షణములలో ఈ గ్రంథమంతయు మెరపు మెరిసినట్లు మనస్సునకు భాసించెను అన్నారు. అంటే ఏంటండి? అంటే ఈ గ్రంథమునకు భగవత్ సంకల్పమే ప్రేరణ అయింది. ఈ గ్రంథంలో అంతర్లీనంగా దాగి ఉన్న ధర్మము ఆయనకు దర్శనం అయిందన్నమాట. అంటే దైవయోగంగా ఈ నవలలు తన నుండి దిగి వచ్చాయి. ఇవి పైనుండి వారికి అందినటువంటివి అనేటువంటి విషయము మనము అర్థము చేసుకోవచ్చండి. కనుక ఈరోజు ఇక్కడతో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము 1వ అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.